Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పయో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ పదిహేను కేజీల బాక్సులు ఉంటాయండి. ఇంకా ఈరోజు అయితే అన్ని మండీలకైతే స్టాక్ అనేది వచ్చింది. ఇక్కడ ప్రస్తుతానికైతే పదిహేను మండీలు అయితే రన్నింగ్ ఉన్నాయి. అన్ని ఒక్కొక్క మండీకి అన్ని మండీలకైతే స్టాక్ అనేది వస్తుంది. ఇంకా ఓవరాల్ స్టాక్ చూసుకుంటే నిన్న మీద ఈరోజు స్టాకు ఈరోజు స్టాక్ అనేది పెరిగిందండి. ఒక లక్ష పద్దెనిమిది వేల బాక్సులు అయితే వచ్చాయి అనంతపురం మార్కెట్కి అయితే. ఒక్కొక్క మండీకి ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఇలా అయితే వస్తుంది అనంతపురం మార్కెట్ స్టాకు. చూడాలి మరి ఈరోజు టాప్ ధరలో ఎంత పడతాయి అనేది. నిన్న అయితే ఐదు వందల రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి ఇది ఓన్లీ స్టాక్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అండి. Thank you. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్.